ఈరోజు నేను ఒక గ్రీవెన్స్ డేలో నిడిగుంట అరుణ మీద మరియు ఆమె అనుచరుల మీద రిపోర్ట్ ఇవ్వడం జరిగింది గ్రీవెన్స్ డేలో ఎస్పీ దొర గారికి. కానీ నేనేంటంటే గత 2 నెలల క్రితం అదే రిపోర్టు నిడిగుంట అరుణ వాళ్ళ అనుచరుల మీద ఇచ్చా. ఆ రోజు కేసు రిజిస్టర్ కాల. ఈరోజు అదేంటంటే 100 లీటర్లు పెట్రోల్ తీసుకొచ్చి నా ఆఫీసు తగలబెడతానుంది, లాయర్ ఆఫీసు. నేను హైకోర్టు న్యాయవాదిని. ఈరోజు ఒక న్యాయ వ్యవస్థకే కూడా ఈ విధంగా ఒక సెక్యూరిటీ లేనప్పుడు ఆమె ఒక రౌడీగా, ఈ విధంగా ఒక దొంగగా చలామణి అవుతూ ఆమె రకరకాల చీటర్ల పనులు చేస్తూ మర్డరిస్ట్గా ఉండి రౌడీ షీటర్ అయినటువంటి వాళ్ళతో రకరకాల సంబంధాలు పెట్టుకొని ఈ విధంగా మా ఆఫీస్ తగలబెడతా అంటాం అనేది కూడా అది సమంజసం కాదు. ఆమె సొసైటీని, సమాజాన్ని బెదిరిస్తుంది. అంతేకాకుండా ఆమె చేస్తున్నటువంటి ఒక చెడు వ్యాపారాలు కానీ, ఒక సంఘ విద్రోహ వ్యాపారాలు కానీ రకరకాలుగా చేస్తుంది. నేను ఒకటే అనేది, వాళ్ళ తల్లి గారిని మరియు లేదా వాళ్ళ తండ్రిని, వాళ్ళ చెల్లెల్ని కూడా ఈ విధంగా కస్టడీ తీసుకుంటే పలు విషయాలు కూడా బయటపడతాయి. ఆమె చేసినటువంటి ఈ విధంగా మర్డర్లు కూడా చాలా కూడా వెలుగులోకి వస్తాయి. అంతేకాకుండా ఈమెకి ఈ విధంగా చాలా మంది సమాజం కూడా అనుకుంటున్నారు, ఈ నిడిగుంట అరుణ ఒక గన్ కల్చర్ కలిగి ఉంది, ఈమెకి నక్సలైట్ మరియు టెర్రరిస్టులతో కూడా సంబంధాలు ఉన్నాయనే ఉద్దేశంతో ప్రజలు కూడా ఈ విధంగా సమాజం కూడా అనుకుంటుంది. దాని గురించి కూడా పోలీసు వారు విచారణ చేపట్టాలా. ఈ రోజు ఉక్కుపాదం మోపుతున్న ఒక జిల్లా ఎస్పీ దొరగారు కృష్ణకాంత్ ఐపీఎస్, ఆయన పేరు చెప్తే ఈ విధంగా గూండాలు గుండెల్లో ఈ విధంగా గుణపం గుచ్చినట్టు ఆ విధంగా వణుకు పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ రోజు మన జిల్లాని కాపాడుతున్న మన పోలీసు వారందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా
అన్నా, మీరు 2 నెలల క్రితం కంప్లైంట్ ఇచ్చారా? మీరు మిమ్మల్ని బెదిరించిన
2 నెలల క్రితం మేము కంప్లైంట్ ఇచ్చాం గ్రీవెన్స్ డేలో. ఆల్రెడీ కోవూరు పోలీస్ స్టేషన్ పోయింది ఆ కేసు. మాకు కట్నందువల్ల ఈ రోజు నేను వచ్చి అదే గ్రీవెన్స్ డేలో రిపోర్ట్ ఇచ్చాను.
ఏం చెప్పారు ఎస్పీ గారు? ఏం చెప్పారు?
ఖచ్చితంగా కూడా కేసు కట్టి న్యాయం చేస్తామంటున్నారు. ఆ నిడిగుంట అరుణ మరియు వాళ్ళ అనుచరుల మీద ఖచ్చితంగా కేసు రిజిస్టర్ చేస్తామని చెప్పి మనకు చెప్పడం జరిగింది సార్.
మీ దగ్గర కాల్ రికార్డింగ్ ఉందా? మీ దగ్గర కాల్ రికార్డింగ్ ఉందా?
అవును సార్, కాల్ రికార్డు కూడా మీకు అన్ని కూడా ఫోన్లో రికార్డు ఉంది, అవన్నీ కూడా పెడతాను. 2 నెలల క్రితం మొన్న ఈ విధంగా శ్రీకాంత్ అనే అతను ఈ విధంగా దీంట్లో వచ్చిన పాట పెరోల్లో ఒక 2 రోజుల పాటు నిడిగుంట అరుణ వాళ్ళు మా అపార్ట్మెంట్ లో కూడా ఉండటం జరిగింది. దానివల్ల అపార్ట్మెంట్ మొత్తం కూడా భయాందోళన చెందుతున్నారు. నేను ఆ సమయంలో control room, police control room కి మా కెమెరాలు అటాచ్ చేయండి, పోలీస్ స్టేషన్ అటాచ్ చేయండి, లేకపోతే ఇక్కడ రకరకాల ఘోరాలు జరిగిపోతాయని చెప్పగలిగాం. ఆ మూమెంట్ లో కూడా నిడిగుంట అరుణ అడ్డుపడింది. కెమెరాలు ఉన్నటువంటి కెమెరాలు ఆమె హ్యాండ్ ఓవర్ లో పెట్టుకొని వాళ్ళందరికి కూడా ఎవరికి ఇవ్వాల, ఆ హ్యాండ్ ఓవర్ లో పెట్టుకుంది. అలాంటి పరిస్థితి జరిగింది. ఆ మూమెంట్ లో మేము ఏరే విధంగా మేము తీసుకొని దాన్ని అంతా కూడా రికార్డ్ చేసి సేవ్ పెట్టున్నాం. ఏడా ఒకటే, ఏడ జరిగేటువంటి ఒక గంజాయి వ్యాపారంలో కూడా ఒక సెక్యూరిటీ అయినటువంటి ఒక శివకోటయ్య అనే అతను ఆ గంజాయికి ఒక కూలీలను పంపిస్తున్నాడు. అవి కూడా రికార్డు ఉంది, మీకు ప్రూఫ్ తో సహా మొత్తం పెడతా.